హలో అండి, welcome to Vyshnavi Saree Store. చాలా చాలా రోజుల తర్వాత మీ ముందుకి రతి కాటన్ స్పెషల్తో వచ్చాను. జైపూర్ కాటన్ కానీ, జైపూర్ లెనిన్ కాటన్ కానీ, తర్వాత మహేశ్వరి సిల్క్ కానీ, ఇవన్నీ కూడా మా దగ్గర మీరు పర్చేస్ చేశారు. బట్ మేము ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నది rathicotton శారీస్ అండి. So ninety percent cotton and ten percent silk mix అండి. సిల్క్ కూడా మనకు మంచి క్వాలిటీ సిల్క్ అనేది మిక్స్ చేసింటారనమాట. అండ్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అనేది వచ్చేస్తాయి. సూపర్ ఎలిగెంట్గా ఉంటాయి. officewear పర్పస్ కానీ, మీరు జర్నీస్ కానీ, ఎక్కడికైనా సరే చాలా కంఫర్టబుల్ ఉండే శారీస్ ఇవి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. ఏది కూడా మిస్ చేయకోకుండా ఒకసారి కలెక్షన్ అంతా చూపిస్తాను, ఒకసారి చూడండి, ఓకేనా? సో ఫస్ట్ శారీ అండి, మనకి ఈ విధంగా మీరు చూసింటారు అనమాట, అయ్యప్ప స్వామి విభూది టైప్ అనమాట. కలర్ చాలా చాలా బాగుంటుందండి. సో దీని మీద మీకు ఈ విధంగా డీర్ బ్లాక్ ప్రింట్స్ అనేది ఇచ్చేసామన్నమాట. అంతా కూడా ఎంత బాగుంటుందంటే కట్టుకుంటే చాలా చాలా డీసెంట్ లుక్ అనేది వస్తుందండి. మీరు ఇక్కడ చూసుకుంటే కింద మనకి చిన్న బ్లాక్ ప్రింట్తో ఇచ్చేసాము. ఈ బ్లాక్ ప్రింట్ కూడా థర్టీ టు ఫార్టీ వాషెస్ పోదండి. ఇందులో ఏంటంటే మీకు ఒకటి ఎయిటీ సెంటీమీటర్స్ రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. అండ్ అంతే కాకోకుండా ఎక్స్ట్రా మీకు వన్ మీటర్, ఇది కూడా hand block print cotton blouse అనమాట. ఇది కూడా మీకు వన్ మీటర్ బ్లౌజ్ వర్త్ వచ్చేస్తుంది అనమాట. సో ప్రైస్ అనేది కింద మెన్షన్ చేస్తూ ఉంటారు సైడ్కి. ఏదైనా సరే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి పంపించండి. బుకింగ్ అనేది చాలా ఫాస్ట్గా చేసుకోండి. సో మీ రిక్వెస్ట్ మేరకు మొత్తం కలెక్షన్ అంతా చూపిస్తున్నాను, స్కిప్ చేయకోకుండా చూడండి, ఓకేనా? నెక్స్ట్ శారీ చూద్దాం. ఒక్కసారి ఈ డిజైన్ చూడండి. ఈ హ్యాండ్ బ్లాక్ ప్రింట్ ఎంత ట్రెండింగ్లో ఉందంటే అంత ట్రెండింగ్లో ఉందండి. ఒకసారి చూడండి, నావీ బ్లూ మీద, సో సారీ ఇంక్ బ్లూ అండి. ఇంక్ బ్లూ మీద ఈ విధంగా మనకు బేబీ పింక్ అండ్ ఈ విధంగా half white, so creamy white కలర్లో మనకు తులసి కోటలు అండ్ తెలుగు సాంప్రదాయ ముగ్గులతో హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది అండ్ ఎలిగెంట్గా ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి ఈ శారీస్లో, చాలా ప్రిఫర్ చేస్తున్నది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఇలా వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ రన్నింగ్ కూడా వచ్చేస్తుందండి. ఎంత బాగుందంటే ఇంకా ఈ ప్యాటర్న్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, సో చూపిస్తాను. అండ్ ఇంకొకటండి, మీరు ఇప్పుడు ఏవైతే చూస్తున్నారో ఆ కలర్స్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ఈ డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది ఉండదు. ఏవైతే ప్యాటర్న్స్ ఉంటాయో అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న నెంబర్కి పంపించేసేయండి, ఓకేనా అండి? నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇది ఒకటి డస్టీ పింక్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా ఫ్లోరల్ బ్లాక్ ప్రింట్ అనేది ఇచ్చేసాము. అండ్ పళ్ళు చూసుకుంటే మీకు ఈ విధంగా లతా బ్లాక్ ప్రింట్ ఇచ్చేసి ఫ్లవర్స్ బంచెస్ అనేది ఇచ్చేసామన్నమాట. ఇందులో మనకు ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి అండి, కల్నేత కాంబినేషన్ టైప్లో వస్తుంది అనమాట. బ్లాక్ థ్రెడ్ కూడా మిక్స్ అవుతుంది మీకు. దీని బ్లౌజ్ చూడండి, ఈ విధంగా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది కూడా మీకు వన్ మీటర్ పడుతుంది అనమాట.
నెక్స్ట్ శారీ చూపిస్తాను. సో ఒక ట్రెడిషనల్ డిజైన్ అండి, and traditional colour combination also mandala design వచ్చేస్తుందండి. ఒకసారి చూడండి, త్రూ అవుట్ శారీ అంతా కూడా ఈ విధంగా మనకి బంచెస్ ఈ విధంగా వచ్చేస్తాయి. అండ్ పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుందండి. Excellent colour combination. And మీకు బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి, ఈ విధంగా మంచి గ్రీన్ కలర్ ఇచ్చేసామండి. సో మంచి గ్రీన్ కలర్ ఇచ్చేసాము. ఫస్ట్ నుంచి కూడా రతి కాటన్ మన స్టోర్లో సూపర్ సేల్ ఉందండి. ఇంకొకటి చెప్తున్నాను, మార్కెట్ ప్రైసెస్ తక్కువ ఉన్నాయి అంటే ఒకటే విషయం అండి, అందరు షాప్లో వాళ్ళు ఇట్లానే చెప్తారు అని మాత్రం అనొద్దండి. ఎందుకంటే క్వాలిటీ మ్యాటర్స్, మేము క్వాలిటీ ఇవ్వాలనుకుంటాము. సో ఇప్పుడు మిక్స్ అనేది మేము సిల్క్ మిక్స్ చేస్తాము, వేరే వాళ్ళు పాలిస్టర్ మిక్స్ చేస్తారు. మీకు ఫీల్ సేమ్ ఉన్నా సరే కొన్ని రోజులకి అది పోతుందండి. కానీ మన ఫ్యాబ్రిక్ అనేది మనము గ్యారంటీ ఇస్తామన్నమాట. సో ఖచ్చితంగా ఈ శారీస్ ప్రిఫర్ చేయండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉన్నాయి. అండ్ మేము ఏది కూడా హోల్సేల్ ఇందులో ప్రొవైడ్ చేయట్లేదు. రతి కాటన్లో హోల్సేల్ అనేది మేము ప్రొవైడ్ చేయట్లేదు, ఎందుకంటే మేమే మ్యాక్సిమం ఇంకా చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొనేసి అమ్మేస్తున్నామండి. సో ఇంకా చెప్తూ ఉంటాము, ఇంకా కలెక్షన్ ఉంది చూద్దాం పదండి. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఏవేవి ఎక్కడ ట్రెండింగ్ ఉన్నాయనేసి మొత్తం చూసి తీసుకొని వస్తున్న కలెక్షన్ అండి ఇది. ఒకసారి చూడండి, మంచి ప్యారెట్ గ్రీన్ అనమాట. దానికి మనం పర్పుల్ కాంబినేషన్ ఇచ్చాము. హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ కూడా చాలా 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 బాగుంటుందండి. అన్నీ కూడా న్యాచురల్ కలర్స్ యూస్ చేసాము. సో జైపూర్ కాటన్ని సక్సెస్ చేసినట్టుగానే మీరు రతి కాటన్ కూడా సక్సెస్ చేస్తారనేసి నేను ఆశిస్తున్నాను. ఒకసారి చూడండి, ఈ విధంగా మనము హ్యాండ్ బ్లాక్ ప్రింట్లోనే ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చేసామండి. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ చూపిస్తాను. సో నెక్స్ట్ శారీ అండి, మంచి పర్పుల్ కలర్లో వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, రామా గ్రీన్ కలర్తో మనకు పల్లకి డిజైన్ వచ్చేసింది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా హ్యాండ్ బ్లాక్ ప్రింట్తో బుట్టా వచ్చేసిందండి. చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టూ కంఫర్టబుల్ ఉంటుందండి. And no starch needed. Tea teachers కానీ ఎవరికైనా సరే టైం ఉండదు అనమాట. సో వర్కింగ్ ఉమెన్కి స్టార్చ్ పెట్టడం అదంతా దీనికి అస్సలు అవసరం లేదు. స్టార్చ్ మీరు జస్ట్ హ్యా హోమ్ వాష్ చేయడము, తర్వాత గట్టిగా దులిపి ఆరేసినా సరే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది క్లాత్ క్వాలిటీ కూడా. అండ్ ఇది మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది మనకి బ్లౌజ్ అనమాట. సో అంతేకాకోకుండా మీకు ఈ విధంగా రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట, ఎయిటీ సెంటీమీటర్స్. సో దీన్ని ప్యాచ్ వర్క్తో ఈ విధంగా కుట్టించుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. ఏజ్ కూడా అండి యంగ్స్టర్స్ నుంచి కడుతున్నారు, చాలా చాలా బాగుంటున్నాయి. అండ్ ఏ ఏజ్ లిమిట్ లేకుండా కూడా ఈ శారీస్ అనేది ప్రిఫర్ చేస్తున్నారు. బ్యూటిఫుల్ బేబీ పింక్ కలర్ అండి. దానికి మీకు ఈ విధంగా గ్రీన్ కలర్లో డీర్ డిజైన్ అనేది ఇచ్చేసాము. టెంపుల్ బార్డర్ అనేది బ్లాక్ ప్రింట్తో ఇచ్చేసామండి. ఊరికనే ప్లెయిన్ కాకుండా టెంపుల్ అనేది ట్రై చేసాము. అండ్ దీనికి మనకు ఎయిటీ సెంటీమీటర్స్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మీకు పెయిరప్గా ఈ విధంగా వచ్చేస్తుందండి బ్లౌజ్.
చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు లాస్ట్లో మీకు రెఫరల్ పిక్స్ కూడా చూపిస్తాను ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనేసి. సో మీకు ఒక ఐడియా వస్తుంది, ఓకే ఈ విధంగా ట్రెండింగ్ ఉన్నాయా అనేసి ఐడియా వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీస్ ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ అండ్ యూత్ కూడా ప్రిఫర్ చేస్తున్న శారీస్ అండి. ఆల్మోస్ట్ ఎథ్నిక్ డే అనగానే IT company వాళ్ళంతా కూడా లేడీస్ ఇది ప్రిఫర్ చేస్తున్నారు. ఒకసారి చూడండి శారీ అనేది ఇది ఎంత బాగుందంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేసాము. గులాబీ పువ్వు లాగా వచ్చేసి మనకి పైన లోటస్ డిజైన్ అనేది ఇచ్చేసామండి. Block print, excellent colour combination అండి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా బ్లాక్ వచ్చేసి బేబీ పింక్తో ఈ విధంగా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది ఇచ్చేసాము. ప్యాచ్ వర్క్ చేయించుకొని బ్లౌజెస్ కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. కావాలంటే నేను వీడియోలో యాడ్ చేస్తాను ఐడియాస్ కోసం అనేసి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఏ కలర్ అయినా ఉండండి, డస్కీ స్కిన్ టోన్ నుంచి ఫెయిర్ వరకు సెట్ అయ్యే కలర్ అనమాట ఇది. ఒకసారి చూడండి. సో ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసి మనకి త్రూ అవుట్ శారీ ఈ విధంగా కింద మనకు టెంపుల్ బ్లాక్ ప్రింట్ అనేది ఇచ్చేసామండి. కింద పైన మనము చాలా చాలా ఎలిగెంట్ డిజైన్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకి మెరూన్ మీద ఈ విధంగా మామిడి పండు పిందెలాగా ఈ విధంగా ఇచ్చేసామన్నమాట మనము హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది. చాలా చాలా మోస్ట్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. సో రెఫరెన్స్ పిక్స్ ఏమన్నా ఉంటే కూడా నేను మీకు సెండ్ చేస్తాను. And please don't ask for pictures అండి. ఇదే మేము మొత్తం అంతా కూడా వీడియో ఎందుకు చేస్తున్నాము అంటే క్లియర్గా మీకు చూపించాలనే. తర్వాత ఫొటోస్లో కలర్స్ అనేది వేరే అవుతున్నాయి కాబట్టి మీరు ఇదే రెఫరెన్స్ పిక్గా తీసుకొని స్క్రీన్ షాట్ అనేది పంపించండి. సో ఇది హాఫ్ వైట్ మీద అండి, క్రీమీ వైట్ అని కూడా అంటారు. క్రీమీ వైట్ మీద ఈ విధంగా మనకు వంగపూత కలర్ అనమాట. సో మంచి బ్రింజాల్ కలర్, లోటస్ ఫ్లవర్స్ ఇచ్చేసి మనం ఇది ఈ విధంగా గ్రీన్ కలర్లో తీగలు అనేది ఇచ్చేసామండి. చాలా చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, ఏది కూడా మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మంచిగా పేరప్ చేసామండి. సో ఈ బ్లౌజ్ నుంచి ఆ బ్లౌజ్ ఇస్తారా అనేది ఆ క్వశ్చన్ వద్దు, దేనికది మనము పేరప్ చేసి నీట్గా ఇస్తున్నాం అనమాట. నెట్ఫ్లిక్స్ హాట్స్టార్లో చూస్తే మహాభారత, కురుక్షేత్రం మొత్తం అంతా ట్రెండింగ్లో ఉన్నాయి. అదే మనం కూడా ఈ విధంగా తీసుకొని వచ్చేసామండి. ఈ విధంగా నెమలికల్ డిజైన్ చాలా చాలా ట్రెండ్ అవుతుంది. అదే హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది మీకు ఇస్తున్నామండి. ఒక్కసారి చూడండి, మంచి రాణి పింక్ మీద అండి ఈ విధంగా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది ఇచ్చేసాము. కొన్నిటికి పళ్ళు సైడ్ ఈ విధంగా ఇచ్చాము ట్రెడిషనల్గా, కొంచెం మనం స్టైలిష్గా కూడా మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది కూడా ఇచ్చేసాం అనమాట. ఒకసారి చూడండి, దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా క్రీమ్ వస్తుందండి. దానికి గ్రీన్ కలర్ ఫిష్ డిజైన్ అనేది వచ్చేసిందండి. సో ఇది కలనేత టైప్ వచ్చేస్తుందండి మనకు. ఈ విధంగా ఎలిఫెంట్ డిజైన్ ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది. అండ్ టెంపుల్ బార్డర్ అనేది మనకు కింద పైన ఈ విధంగా మనకు వచ్చేస్తుంది అనమాట. సో డ్యూయల్ షేడ్ అనేది అపియరెన్స్ వస్తుందండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి అండి, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకి వంగపూత కలర్లో వచ్చేస్తుంది. ఈ విధంగా చిన్న చిన్న హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. అసలు రీల్ చేయంగానే మామూలు రెస్పాన్స్ కాదు ఇవి. మనకి బల్క్ ఆర్డర్స్ కూడా వచ్చేసాయండి, ఒక్కసారి చూడండి. సో ఈ ముగ్గుల డిజైన్ ట్రెండింగ్లో ఉంది అనేసి మీకు ఇంతకుముందు తులసికోట డిజైన్ చూపించాను, బట్ ఇది ఒక్కసారి చూడండి. మొత్తం అంతా కూడా ముగ్గులే వచ్చేసాయి. అండ్ మనకు పళ్ళు పాటు కూడా ఈ విధంగా వచ్చేసిందండి. మనకు ఆ మ్యానక్విన్కి కట్టి చూపించాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చేసింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. పెయిరప్ మీకు ప్రీ బుకింగ్ అవైలబుల్ ఉంది. సో కొన్ని పీసెస్ ఉన్నాయి ప్రజెంట్ అవైలబిలిటీ. త్వరగా స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న నెంబర్కి పంపించి త్వరగా బుకింగ్ అనేది చేసుకోండి. Please don't do late. So మంచి మస్టర్డ్ కలర్ అండి, and black hand block print వచ్చేసింది అనమాట. ఒకసారి చూడండి, సార్ కట్టుకుంటే ఎంత బాగుంటుంది అనేది ఇమాజిన్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఏ స్కిన్ టోన్కైనా సరే, ఏ కలర్కైనా సరే మంచిగా సెట్ అయిపోతుందండి. అండ్ ఇంకొకటి, కొంచెం హెల్దీ ఉమెన్ ఉన్నారనుకోండి, వాళ్ళు రన్నింగ్లో ఉన్న బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని అలానే ముందర కట్టేసుకుంటే కట్టుచీరలాగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇంకా కుచ్చులు ఎక్కువ కావాలన్న వాళ్ళు కూడా ఇదే మెథడ్ని ఫాలో అవ్వచ్చు. అండ్ ఒకసారి బ్లౌజ్ చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ చిన్న హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్తో వచ్చేసింది అనమాట. నెక్స్ట్ శారీ చూపిస్తాను. సో నెక్స్ట్ అప్లోడ్ చేద్దాం అనుకున్న ఇది అండి శారీ. ఇది ఒకసారి చూడండి ఎంత బాగుందంటే ప్రింట్. సో మొత్తం లోటస్ డిజైన్ అంతా కూడా కింద మీద మొత్తం అంతా సైడ్కి ఈ విధంగా వచ్చేసింది మనకి. పళ్ళు పాటలో మనకి కౌముది డిజైన్ అనమాట. పిచ్వాయ్ ప్రింట్స్ అనేది, హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అనేది ఈ విధంగా మనకు మిడిల్లో వచ్చేసాయి. అండ్ అలానే బేబీ పింక్ కలరే మనం ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చామండి. ఎంత ట్రెండింగ్లో ఉందంటే అన్ని ఆర్డర్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. So present stock five pieces up to five pieces వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇంకా సరే కావాలి అంటే మేము చాలా హ్యూజ్ శారీస్ కూడా మేము మీకు ఆర్డర్ బేస్ మీద చేసిస్తామండి. సో మంచి పీకాక్ గ్రీన్ అండి, ఒకసారి చూసుకోవచ్చు మీరు. మొత్తం అంతా కూడా క్రీమ్ కలర్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది వచ్చేసింది. పళ్ళు పాటు ఈ విధంగా వచ్చేసిందండి. చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కంఫర్టబుల్ కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి ఈ శారీని. అండ్ మనకు ఈ విధంగా బ్లాక్ ప్రింట్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది దీంట్లో. సో నెక్స్ట్ శారీ చూపిస్తాను. సో ముగ్గుల డిజైన్లో అండి మెరూన్ కలర్. సో చాలా చాలా బాగుంది, అసలు కడితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ కొంచెం ఫెయిర్ ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటుందండి ఈ శారీ మాత్రం. సో కింద మనము ఈ విధంగా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ లైన్ అనేది ఇచ్చేసామండి. ఆ లైన్ కూడా జస్ట్ డిజైనర్ లాగా అనమాట. సో బ్లౌజ్ కూడా ఇందులో మనకి ముగ్గుల డిజైన్తోనే వచ్చేస్తుంది ఈ విధంగా. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. కొంచెం డిఫరెంట్గా ఇలాంటి శారీస్ అనేది కట్టండి. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇంకొకటి మీకు నెమలీకల్ది ట్రెండింగ్ అని చెప్పాను కదా, ఒకసారి చూడండి. సో మంచి పర్పుల్ కలర్ కండి, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఈ విధంగా మనకు ఫ్లూట్ విత్ నెమలిక వచ్చేస్తుంది డిజైన్.
చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వచ్చేస్తుందండి. మీరు పెయిరప్ చేస్తే చాలా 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 బాగుంటుంది. సో మనం ఊరికనే చూసి జడ్జ్ చేయడం కాదండి, చాలా బాగుంటాయి ఈ శారీస్. కాబట్టే మేము డిఫరెంట్గా ట్రై చేయాలనేసి ఈ శారీస్ అన్నీ కూడా సేల్కి తీసుకొని వచ్చాము. ఒకసారి కట్టుకుంటే ఖచ్చితంగా మీ పక్కింటి వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే చాలా బాగుంది అని కాంప్లిమెంట్స్ ఇచ్చాకే తెలుస్తుంది అనమాట ఈ శారీ విలువ. మంచి ఆకుపచ్చ అండి. సో అందులో కూడా చాలామంది ఏంటంటే వర్లీ ప్రింట్ కావాలని అడుగుతున్నారు అనమాట. సో వర్లీ ప్రింట్ చూడండి ఒకసారి ఎంత బాగుందంటే, మీకు కొంచెం ట్రెండింగ్గా కనిపిస్తాయండి ఇవన్నీ కూడా. Warli print, hand block print చాలా తక్కువ వస్తాయి. అండ్ మేము ఇవన్నీ కూడా అరేంజ్ చేసాము విత్ రీజనబుల్ ప్రైసెస్ అనమాట. రతి కాటన్ ఒకసారి చూడండి, ఈ విధంగా మనకు క్రీమ్ కలర్లో, దీని మీద కూడా గ్రీన్ కలర్ అనేది హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది ఇచ్చేసాము. సో ఫెయిర్ ఉన్నా ఎట్లా ఉన్నా సరే చాలా మంచిగా సెట్ అయ్యే శారీస్ ఇవి. So next hand block print saree అండి. ఈ విధంగా చూసుకుంటే ఫస్ట్ మేము వైట్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది చేపించి దాని మీద ఈ విధంగా బర్డ్ ప్యాటర్న్ ట్రై చేసాము. ఎక్సలెంట్గా సెట్ అయిపోయింది అనమాట. చాలా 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 బాగొచ్చింది. అండ్ బాగా కూడా సేల్ ఉన్నాయి ఈ డిజైన్. ఒకసారి చూడండి, బ్లౌజ్ కూడా మనకు ఈ విధంగా బ్రౌన్లో వచ్చేసింది అనమాట. క్రీమ్ కలర్ చిన్న హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది ఇచ్చేసాము. వన్ మోర్ ట్రెండింగ్ శారీ చూపిస్తాను. ఈ శారీ నాలుగోసారి అండి రీస్టాక్ చేస్తున్నాము. ఎంత బాగుందంటే ఈ శారీ, అసలు యూత్ మొత్తం అంతా కూడా యూతే తీసుకున్నారు ఈ శారీని. ఎవ్వరు కూడా పాపం వస్తారు, సోల్డ్ అవుట్ అనగానే వెళ్ళిపోతున్నారు. ఫోర్త్ టైం రీస్టాక్డ్ అండి. సో ఆర్డర్ బేస్ మీద ఇంకా కూడా తీసుకుంటాము. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా అండి. చాలా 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 ఎలిగెంట్ అండ్ ట్రెండింగ్. సో ఇవన్నీ కూడా ట్రెండింగ్. ఏంది అన్ని ట్రెండింగ్ అంటున్నావు అంటే అవునండి, అన్నీ కూడా ట్రెండింగ్లోనే ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ శారీ చెప్తున్నాను కదా, ఫోర్త్ టైం రీస్టాక్ చేస్తున్నాం. సో హాఫ్ వైట్లో అందరూ అడిగిండేదే అండి, ఐస్ క్రీమ్ శారీ అక్క, ఐస్ క్రీమ్ శారీ అక్క అనేసి మంచిగా మోడల్తో పిక్స్ తీపిచ్చామండి. చాలా చాలా బాగుంది అనేసి రెస్పాన్స్. ఇది మళ్ళీ చూడండి, ఇది హ్యూజ్ డిమాండ్లో ఉంది. సో మీకు ప్రీ బుకింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మా దగ్గర ప్రజెంట్ అయితే ఒక టూ త్రీ పీసెస్ ఉన్నాయి, అంతకు మించి లేవు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. Most demanding saree. So first చూపించింది అది, ఫోర్త్ టైం రీస్టాక్ అయింది అది. ఇది రీస్టాక్ కూడా కొంచెం కష్టంగా ఉందన్నమాట హ్యూజ్ డిమాండ్ మీద. సో నెక్స్ట్ శారీ చూపిస్తాను. So one more purple colour saree అండి. ఒకసారి చూడొచ్చు మీరు, మొత్తం అంతా కూడా ఈ విధంగా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ ఇచ్చేసాము. సో ఇది వితౌట్ బార్డర్ వస్తుందండి. పళ్ళు పోర్షన్లో ఈ విధంగా బ్లాక్ ప్రింట్ అనేది ఇచ్చేసాము. త్రూ అవుట్ శారీ అంతా కూడా ఇదే బ్లాక్స్ వచ్చేస్తాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్యారెట్ గ్రీన్ కలర్ మీద బ్లూ కలర్ మనం ఈ విధంగా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది ఇచ్చేసాము. సో ఇంకా మన దగ్గర టూ మోర్ డిజైన్స్ ఉన్నాయి, అవి చూపించి మనం ఏం చేద్దాం వీడియోని. సో ఒకసారి చూడండి, ఇది కూడా మనకి ఫ్లూట్ విత్ టూ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది వచ్చేసింది. సో త్రూ అవుట్ శారీ అంతా కూడా ఈ విధంగా మనకు బార్డర్ అనేది వచ్చేసింది అనమాట. దీనికి మనము రెడ్ కలర్ బ్లౌజ్ అనేది పేరప్ చేసామండి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా super super collections, different collections, different block prints. So last ఇంకొక శారీ ఉంది నావీ బ్లూ, అది కూడా చూపించేస్తాను. So simple and sober saree అండి. ఈ విధంగా మనకు నావీ బ్లూ కలర్లో వచ్చేస్తుంది. దాని మీద మనం ఈ విధంగా sky blue colour hand block print అనేది ఇచ్చేసాము. కొంచెం దూరం దూరంగా ఉంటుంది, బాగుంటుందండి. కింద పైపింగ్ బార్డర్ అనేది హ్యాండ్ బ్లాక్ ప్రింట్తోనే ఇచ్చేసాం మనము. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఈ విధంగా మనకి స్కై బ్లూ కలర్ అనమాట, ఆనంద బ్లూ అని కూడా అంటారు. సో ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రతి శారీకి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి శారీకి ఎయిటీ సెంటీమీటర్స్ రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. దాంతోపాటు one metre hand block printed blouse extra అనేది వస్తుంది. ప్యాచ్ వర్క్ చేయించుకొని మనము డిఫరెంట్ డిఫరెంట్గా బ్లౌజెస్ అనేది కుట్టించుకోవచ్చు. ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న నెంబర్కి పంపించి త్వరగా బుకింగ్ అనేది చేసుకోండి. కొన్నిటికి ప్రీ బుకింగ్ కూడా అవైలబుల్ ఉంది, మీకు ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాము. యూనిఫామ్ శారీస్ లాగా కూడా కావాలంటే ఈ శారీస్ని ప్రిఫర్ చేయండి. టూ కంఫర్ట్ కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ శారీస్ని ప్రిఫర్ చేయండి, ఓకేనా? సో ఇంకా ఇంకా కొన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మళ్ళీ మేము ముందుకు వస్తూ ఉంటాము. సో ఇది మీ ఫ్రెండ్స్కి, వర్కింగ్ ఉమెన్ కానీ ఎవరికైనా సరే కంఫర్ట్ కోరుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మన Vyshnavi saree store ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, ఓకేనా? Thank you so much.